Nellore కలూరుపల్లిలోని ఆర్డీటీ కాలనీలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగిన సిపిఎం కార్యకర్త కె పెంచలయ్య హత్య కేసులో పోలీసులు ప్రధాన నిందితురాలు అరవ కామాక్షమ్మ సహా మరో ఏడుగురిని అరెస్ట్ చేశారు. ఈ మేరకు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. పెంచలయ్య ఆర్డీటీ కాలనీలో నివాసముంటూ సామాజిక స్పృహతో వ్యవహరించే వ్యక్తి అని డీఎస్పీ తెలిపారు. అరవ కామాక్షమ్మ తన అనుచరులతో కలిసి స్థానికంగా నేర కార్యకలాపాలు కొనసాగిస్తుండగా, పెంచలయ్య నేరచరిత్ర ఉన్న వ్యక్తులు కాలనీలో ఉండకూడదని అనేక అవగాహనా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. ఈ కారణంగానే పెంచలయ్యపై కోపం పెంచుకున్న కామాక్షమ్మ తన అనుచరులను పంపి కత్తులతో పొడిపించి అతన్ని హతమార్చారని డీఎస్పీ వివరించారు. ఈ హత్య కేసులో ప్రధాన నిందితురాలు కామాక్షమ్మ సహా మరో ఏడుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి ఏడు కత్తులు మరియు మూడు బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో మొత్తం పద్నాలుగు మంది నిందితులున్నట్లు డీఎస్పీ తెలిపారు. హత్య ఘటన అనంతరం కామాక్షమ్మ ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించగా అక్కడ ఇరవై ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో కామాక్షమ్మపై గంజాయి కేసు కూడా నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వెల్లడించారు. ప్రస్తుతం కామాక్షమ్మ సోదరుడు జేమ్స్ పోలీసుల కాల్పుల కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా, పరారీలో ఉన్న ఐదుగురు కోసం గాలింపు చర్యలు చేపట్టామని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.